భార్యాభర్తల మధ్య ఏర్పడిన కుటుంబ కలహాల కారణంగా భర్త హత్యకు కారణమైన భార్య సంఘటన వెలుగులోకి వచ్చింది. భార్యాభర్తలకు మనస్పర్ధలు రావడంతో వేరువేరుగా ఉంటున్నారు. కానీ భర్తను హత్య చేయాలనే ఉద్దేశంతో ఇంటికి పిలిపించి హత్య చేసినట్లు వెలుగులోకి వచ్చింది. భర్తను ఏకంగా హత్య చేసి ఇంటి వద్ద మృతదేహాన్ని ఉంచడంతో ఆమె కూతురు ఫిర్యాదుతో వెలుగులోకి ఈ సంఘటన వచ్చింది. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో జరిగిన సంఘటనలో నంద్యాల పట్టణానికి చెందిన వ్యక్తి హత్యకు గురికావడం చర్చనీయాంశంగా మారింది. నూనెపల్లెకు చెందిన పెయింటింగ్ కాంట్రాక్టర్ రమణకు ఇరవై సంవత్సరాల క్రితం రమణమ్మ అనే మహిళతో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు సంతానమున్నారు. భార్య భర్తల మధ్య మనస్పర్ధలు రావడంతో భార్య పిడుగురాళ్లలో ఉండగా భర్త రమణ నూనెపల్లిలోని కూతురు వద్ద ఉంటున్నాడు. ఇటీవల భార్య రమణమ్మ భర్త రమణను ఊరికి రావాలని కోరడంతో పిడుగురాళ్లలో ఉన్న భార్య రమణమ్మ వద్దకు వెళ్లాడు. భార్య భర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో రమణపై దాడి చేసి హత్య చేశారు. అనంతరం భర్త రమణ మృతదేహంతో భార్య రమణమ్మ నూనెపల్లెలో నివాసం ఉంటున్న కూతురు వద్దకు వచ్చి మాయమాటలు చెప్పింది. తల్లి రమణమ్మ మాటలు నమ్మని కూతురు మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో హత్యా సంఘటన వెలుగులోకి వచ్చింది. పోలీసులు అదుపులోకి తీసుకుని రమణమ్మను విచారిస్తున్నారు.
చేసింటే వీడియో కాల్ చేసింటే మీ అమ్మ ఇప్పుడు కూడా అటనే మాట్లాడుతుంది, రాను అది ఇది అంటుంది. ఏమోలే నేను ఎంత తప్పు చేసినా ఏమోలే వదిలేయి, పాప మోహన్ చూసి రా అని చెప్పినారు సార్.
హ్మ్.
అదే వాళ్ళిద్దరు వాయించుకుంటా సరేలేమ్మా మీ అమ్మ ఇంతే అంటదిలే, మేము తిన్నాంలే ఇంకా పండుకున్నా పొద్దున ట్రైన్కి వస్తాంలే నేను మీ అమ్మ అన్నారు సార్. అదే లాస్ట్ కాల్ వీడియో కాల్.
హ్మ్.
ఇంకా పొద్దున వెళ్ళి మా అమ్మ ఐదున్నర కట ఎవరబ్బా అని చూసేలికి ఫోన్ అది వాకిలి కొట్టింది.
హ్మ్. హ్మ్.
ఎవరని చూస్తే మా పెద్ద మామ మా అమ్మ అందరు కారులో మా నాన్న ఎత్తుకొని వచ్చి బయట మంచం మీద పడేసి మా పెద్ద మామ వెళ్ళిపోయినాడు కారులో. మా అమ్మని అడుగుతుంటే ఏం కాలే మీ నాన్న తాగి రాత్రి ఆడ వాళ్ళతో కొట్లాడినారు, వాళ్ళే కొట్టినారు, ఫోన్ చేసింటే మేము పోయినాం, అప్పుడే ప్రాణం అయింది వేసుకొచ్చినాం అని చెప్పింది సార్.
హ్మ్.
మా నాన్నని మా అమ్మ వాళ్ళే చంపినారు అందరికి కావాలని ప్రేమతో రప్పించుకొని. కారం పొడి తలకి మొత్తం ఉంది,
హ్మ్. మీ అమ్మ ఏమంటుంది?
చేతిలో కూడా ఏదో సూదులు వేసినారు సార్.
మీ అమ్మ ఏమంటుంది?
మా అమ్మ మీ నాన్న నా మమ్మల్ని కత్తి తీసుకున్నాడు అది ఇది అంటేనే మా వాళ్ళు వేసి కొట్టినారు, ఇంకా అదే జరిగింది అంటాను సార్.
చందన అనే అమ్మాయి వాళ్ళ నాన్న పెయింట్ రమణ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకు ఇద్దరి మధ్యలో వివాదాలు ఉన్నాయని చెప్పి వాళ్ళ అమ్మని పిలుచుకోవడానికి అని పోయినాడని పిడుగురాళ్లకు. ఆ తర్వాత నెక్స్ట్ డే డెడ్ బాడీ తీసుకొచ్చి మా దగ్గర పెట్టినారు. ఏదో మాకు అనుమానం ఉందని చెప్పి ఫిర్యాదు చేయడం వల్ల అనుమానాస్పద కేసు నమోదు చేసుకున్నాము. దాన్ని విచారిస్తుంది. ఇక ఇన్సిడెంట్ జరిగినది పిడుగురాళ్ళ, పల్నాడు జిల్లా. ఇప్పుడు ఫిర్యాదు ఇచ్చినారు కాబట్టి తాత్కాలికంగా కేసు నమోదు చేసి ప్రాథమిక విచారణ చేస్తున్నాం. ప్రాథమిక విచారణలో భాగంగా తేలాల్సిన విషయం ఉంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.